ఎక్కడ తినేస్తున్నావు కాయలు?
ఆ చిన్నకాయలు ఒకటి నీకు ఒకటి నాకు ఒకటి ఇచ్చింది.
నేను తినలా.
నువ్వు తినలేదు, నేనే తినేసాను.
అవునా? మరి ఈ కాయలు ఎక్కడి?
నీకు ఏమో మరి ఇంట్లో వచ్చేటట్టు ఉన్నాయి రెండు కాయలు. ఇంత కాయలు ఎవరు ఇచ్చారు మనకి?
దయ్యం పెట్టిందేమో.
ఇది పుచ్చి కొట్టాను అనుకో, నీకు పట్టుకున్న దెయ్యం వదిలిపోతుంది.
కనుక నిజం చెబుతున్నా, మరి కాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటావు?
ఏమని మరి అదే అర్థం అవుతుంది. ఎవరు ఇచ్చారు?
ఇంత లావు కాయలు ఎక్కడి? కనుక నిజం చెబుతున్నా.
ఇదిగో కాయలు తినేసి రెండు కాయలు ఇచ్చారు ఎవరు.
ఆహా, నేను మొన్న ఒక చొక్కా వేసుకున్నా చూడు, ఆ చొక్కా కూడా నీ ఇంట్లో ఉంది, ఇదిగో ఇది కూడా నీ ఇంట్లో ఉన్నాయి ఈ కాయలు కూడా. అంటే దయ్యం తెచ్చి పెడుతుంది నీ ఇంట్లో, ఈ దయ్యం తీసుకొని పోతుంది బయటికి.
యథవేక్షణ చేయకే, నీ అంత పిచ్చోళ్ళు దాంట్లో నంబర్ ఎవరు కూడా.
నాకు పట్టిన దయ్యం మంచిది అనుకుంటా, నీకు తెచ్చి పెడుతుంది చూడు అన్నీ. కనుక
నాకు తల దొరదొచ్చింది. నువ్వు తిన్న అక్కడికి వెళ్ళాలి బొమ్మని. నాకు ఇక్కడ వస్తారండి శిల్పారాం వస్తారు.
తీసుకొని పోతా. ఆ కాయ చూడు కొంచెం పాడైపోయింది చూడు. నేను చలి జ్వరం వచ్చిందా ఏంది?
పళ్ళు కొరికేసుకున్నాను. అమ్మో,
పన్ను కొరికేసుకున్నావా? అబ్బా ఎంత బాగుంది ఎర్రగా. దిష్టి పెట్టాలి కాయకి. దిష్టి దిష్టి దిష్టి.
నీ ఒంట్లో ఎప్పుడు దెయ్యం ఉంటుంది.
ఇది నేనేమో గట్టిగా ఉన్నావు
ఎవరిని ఇచ్చే తప్ప నేనేం కొనుక్కోను అసలు.
నువ్వు. ప్యాంట్ వేసుకుంటే తీసుకొని పోతా, లేకపోతే తీసుకొని పోని చెప్తున్నా చూడు. వేసుకోపో
ఇప్పుడు ప్యాంట్ వేసుకుంటాను కదా లోపలికి వచ్చాను.
మరి, పో తీసుకొని పో. ఇంకా అయ్యో ఈ పూల దాంట్లో మర్చిపోయినా నేను, ఇంటికి తీసుకుపోదాం అనుకున్నా తీసుకొని పోలేదు. ఛీ,
ఎక్కడ బేవర్సుకుంటే అటు పట్టిపోతాడండి బాబోయ్.
పూలదండలో నువ్వు నిన్న పట్టుకొని పొమ్మన్నావు. ఆ బియ్యం పైన ఏమన్నా అడ్డేయొచ్చుగా. అది చూడు దుమ్ము చూడు ఎట్టబడుతుంది బియ్యం పైన. ఏమన్నా అడ్డేస్తే బాగుంటుందిగా. అదే అడ్డేసేది. ఎంత తెలివైందానివమ్మ కనకమ్మ నువ్వు అసలు. నీ తెలివికి జోహార్లమ్మ.
నువ్వు వచ్చాకనే తెలివైందని అందరూ అంటున్నారు. చెత్త ముద్ర ఇంట్లో ఉంది కదండి, బాగానే నేర్చుకుంటున్నారు అన్నాడు.
తెలివి పెరిగింది కనుక నిజంగానే నీకు. నన్ను చూసి పెరిగిందో మరి ఎట్ట పెరిగిందో కానీ పెరిగింది ఇంతకీ. లేకపోతే నువ్వు కొంచెం స్లోగానే ఉండేదానివి, స్పీడ్ పెరిగింది ఇప్పుడు, బండి స్పీడ్ పెంచును నువ్వు.
నువ్వు పెరగలేదా? ఏ నగ్గనాసినప్పుడు అలాంటిది కళ్ళజోడు పగిలిపోతానన్నా కాడికి వచ్చావు.
కళ్ళజోడు అదే కలర్ ఎన్నాళ్ళు పెట్టుకుంటావు? కలర్ మార్చు కొంచెం, తెల్ల కలరు రెడ్ కలరు పెట్టుకో.
జోడుకుంటాను కాళ్ళ జోడుకోను.
పదకొందాం. ఆదివారం రోజు అయితే తక్కువలో దొరుకుతాయి.
ఈ మాయ మండిపోని ఎన్ని ఆదివారాలు అయిపోయినాయో. నాకు ఏం వద్దు, షాప్ బయట ఉంటే రోడ్డు మీద పెట్టి.
ఇగో ఈ పచ్చడి ఎప్పుడు పెడతావు?
అది తర్వాత
పచ్చడి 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 పచ్చడి. ఇగో ఇది చూడండి ఎన్ని రోజులు నేను తింటుందో కనకమ్మ, అందుకే ఇంత గట్టిగా ఉంది.
ఏంటి ఇదా?
ఇగో ఇది ఏందో చెప్పాను, అది అరటికాయ.
అరటికాయ హల్వా, అరటి పండు హల్వా
అరటికాయ ఇన్ని రోజులు ఎవడన్నా తింటాడా దాన్ని?
తింటారు అప్పుడప్పుడు తింటానికే కదా మరగబెట్టింది బెల్లం వేసి. ఇది అది ఉండలు చేస్తాను, ఏంటి బూరెలు చేస్తా.
దాన్ని చూస్తుంటే నాకు కక్కు వస్తుంది, నీకు ఎట్లా తినాలనిపిస్తుందో ఏమో నాకు అర్థం కావట్లా.
మానే నీకు బేవసగా పెడతా అంటే అన్నీ కక్కొత్తాయి.
ఉండలు చేయి మరి, కొంచెం నీట్గా ఉంటాయి.
ముడుక్కుమని నోట్లో వేసుకుంటాను.
నేను తిన్నా అసలు దాన్ని. అసలు నాకు తెలియదు కూడా అయ్యి అరటికాయ హల్వా అంటే నాకు తెలియదు.
మరి మరి నువ్వు తిను, నువ్వు తిను ముందు.
అయ్యో రెగ్గాలన్నీ పాడిపోయాయి. నాకు ఇచ్చినా నేను తినేవాడిని కనకం, నాకు ఇచ్చినా నేను తినేవాడిని.
నువ్వు అన్నం తినమ్మా.
అబ్బా.